బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
chandrababu naidu చెప్పే కల్లబొల్లి మాటలు నమ్మొద్దని సాలూరు వైసీపీ అభ్యర్థి డిప్యూటీ సీఎం పీడిక రాజన్న దొర ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. సాలూరులో ఆయన మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ మీకు మంచి చేసే నాయకుడిని ఎన్నుకోవాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. సంక్షేమ పథకాలు అమలు జరగాలంటే జగన్మోహన్ రెడ్డి తిరిగి ముఖ్యమంత్రిగా ఉండాలన్నారు. చంద్రబాబును ప్రజలు నమ్మేస్థితిలో లేరని, అధికారం కోసం ఎన్ని తప్పుడు వాగ్దానాలైనా చేస్తారని ఆయన చంద్రబాబును దుయ్యబట్టారు. chandrababu ప్రజలకిచ్చిన వాగ్దానాలు వేటిని అమలు చేయలేదన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ అమలు చేశారని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు.
అంటే మే 13వ తేదీన ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి ప్రజలందరూ ఆలోచించమని అడుగుతున్నాను నేను. అక్కడ ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఏ ప్రభుత్వాన్ని గెలిపిస్తే, ఏ పార్టీని గెలిపిస్తే మీకు మేలు జరుగుతుంది, మీకు మంచి జరుగుతుంది అనేది ఆలోచించుకోవాలి. 2014లో chandrababu naidu గారు తెలుగుదేశం పార్టీ డ్వాక్రా రుణాలు, పొదుపు రుణాలు మాఫీ చేస్తానని చెప్పి ఒక్క పైసా కూడా మాఫీ చేయలేదు. మళ్ళీ అటువంటిదే మళ్ళీ మహిళలకు ఏదో ఇస్తాను అని చెప్తున్నారు. దాన్ని నమ్మితే మహిళలకు నష్టం. అదేవిధంగా రైతులకి సంపూర్ణ రుణమాఫీ చేస్తాను పైసాతో సహా అని చెప్పారు. అప్పుడు 87,612 కోట్ల రూపాయలు ఉంటే ఆయన 15,000 కోట్ల లోపే చేశారు. అంటే రైతులకు కూడా మోసం చేశారు chandrababu naidu. మళ్ళీ ఇప్పుడు రైతులకు ఏదో ఇవ్వబోతానని మళ్ళీ చెప్తున్నారు. అంటే రైతులకు మళ్ళీ మోసం చేయాలని ఆలోచనలు ఉన్నారు సూపర్ 6 పేరున. అలాగే chandrababu naidu గారు బాబు వస్తే జాబ్ ఇస్తానని చెప్పారు 2014లో. బాబు వచ్చాడు కానీ జాబ్ ఇవ్వలేదు. జాబే ఇచ్చుంటే ఇంతమంది వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులు ఎలాగొచ్చి ఉండేవాళ్ళు లేరు కదా. నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పాడు ఆయన 2,000 రూపాయలు, అది ఇవ్వలేదు. మళ్ళీ యువతకి నేను ఇచ్చేస్తాను, ఇదే పెన్నుతో నేను డిఎస్సి సంతకం పెడతానని చెప్తున్నారు. మరి అప్పుడు ఎందుకు పెట్టలేదు? మరి అవన్నీ చేయలేదు ఎందుకు? ఎందుకు నిరుద్యోగ భృతకి ఎందుకు ఇవ్వలేదు మీరు? ఇంటికి ఒక ఉద్యోగం ఎందుకు ఇవ్వలేదు? అది ఆలోచించాలి. నిరుద్యోగ యువత అందరు కూడా ఆలోచించాలి. అలాగే మహిళలు ఉన్నారు. ఆడబిడ్డ పుట్టిన వెంటనే 25,000 రూపాయలు మహాలక్ష్మి పథకం కింద డిపాజిట్ చేస్తానని చెప్పాడు ఆయన. ఎక్కడ డిపాజిట్ చేయలేదు, ఒక్కరికి కూడా చేయలేదు. అది ప్రతి తల్లి చెల్లి అక్క ఆలోచించాలి. అది మళ్ళీ అటువంటి పథకం పెడతానంటున్నాడు ఆయన. అది పేదలందరికీ కూడా పక్కా ఇల్లు 3 సెంట్లలో, నేను చెప్పింది అయితే 3 సెంట్లు కట్టేసి ఇస్తాను ఉచితంగా అన్నారు ఆయన. ఎవరు కట్టేసి ఇచ్చారు? ఎన్ని కట్టేసి ఇచ్చారు? ఇప్పుడు జగన్ ఎన్ని ఇల్లు ఇచ్చారు?
చిడుకో ఇల్లు ఎన్ని ఇచ్చాము? chandrababu naidu పరిపాలన అయితే 7 లక్షలు కట్టుకోవాల్సి వచ్చేది. 20 సంవత్సరాలు కట్టే అప్పు పడి ఉండేవాళ్ళు. ఒక్క రూపాయికి ఇప్పుడు టిడ్కో ఇల్లు ఇచ్చారు. ఇవన్నీ ఆలోచించాలి ప్రజలు.